హాయ్ అండి, నేను మీ Padma. Welcome to Vanamas Kitchen. ఈరోజు మన కిచెన్లో చట్నీస్, పప్పు, చారులోకి దేనిలోకైనా సైడ్ డిష్గా నంచుకోవటానికి సూపర్ టేస్ట్లో ఉండే చిన్న మొయ్యి చేపలు వెల్లుల్లి కారాన్ని చూపించబోతున్నానండి. సైడ్ డిష్గా ఎంతో రుచిగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇవి బాలింతల టైంలో బాలింతలకు చేసి పెట్టడం వల్ల పాల ఉత్పత్తి అనేది చాలా బాగా పెరుగుతుందండి. నార్మల్ డెలివరీస్ అయితే మనం ఇరవై ఒకటో రోజు పురుడెళ్ళిన దగ్గర నుంచి ఇవి చేసి పెట్టచ్చు. అయితే ఇలా ఫ్రై కాకుండా పులుసు కూర చేసి పెట్టడం వల్ల పాల ఉత్పత్తి అనేది చాలా అంటే చాలా బాగా పెరుగుతుంది. సి సెక్షన్ డెలివరీస్ అయ్యాయి అనుకోండి, ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి పెట్టచ్చు, ఏం పర్వాలేదు. నెలలు లేక ఎప్పుడైనా వీటిని చేసి పెట్టడం వల్ల పాలు అనేది చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఇప్పుడు చేపల్ని ఎలా శుభ్రం చేసుకోవాలో చూపిస్తాను. ఇవి మార్కెట్లో నేను శుభ్రపరిచి తీసుకొచ్చిన చేపలేను. వీటిలో తగినంత ఉప్పు వేసుకుని ఇక్కడ చూపించిన పద్ధతిలో బాగా శుభ్రపరిచి తీసుకోవటం వల్ల నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఖచ్చితంగా నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నార్మల్ వాటర్లో ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం సాల్ట్ కూడా వేసి ఇంకో రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకుంటే ఎటువంటి నీచు వాసన రాదు. చికెన్, మటన్ వీటికంటే చేపలు తినటం వల్ల ఒమేగా ఫ్యాట్ అనేది ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అది పెద్ద చేపల కంటే ఇలా చిన్న చేపలు మనకి ఎన్నో పోషకాలు ఎక్కువ ఉంటాయంట. మా అమ్మగారు చెప్పేవారండి. నేను కూడా బాలింత టైంలో ఈ chapalapulusu అనేది చేసుకొని తిన్నాను. దానివల్ల చాలా యూజ్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఎక్సెస్ వాటర్ని కొంచెం ఇలా పిండి తీసుకొని ఈ చేపల్ని పక్కనుంచుకొని దీనిలోకి అర టీ స్పూన్ పసుపు, సాల్ట్ కూడా మనం ఒక టీ స్పూన్ వరకే వేసుకోవాలి. ఎక్కువ వేస్తే చేపలు అనేవి ఎక్కువ ఉప్పగా అయిపోతాయి. ఇప్పుడు ఒకసారి వీటిని బాగా మిక్స్ చేసి వీటిని ఒక గంట సేపు అయినా ఖచ్చితంగా పక్కనుంచాలి. ఇలా కొంచెం సేపు నాననిస్తే ఉప్పు అనేది చేపలకు పట్టి చేపలు అనేవి చప్పగా లేకుండా ఉంటాయి. ఒక గంట తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీలోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్కి తగ్గట్టుగా చేపల్ని కొన్ని కొన్నిగా వేసుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఫిష్ ఫ్రైకి మనం ఆయిల్ అనేది పెద్దవైనా ఇలా చిన్న చేపలైనా ఆ రోజుకు ఆ రోజు సరిపోయేటట్టు చేపల వేపుల్లోకి వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేసినా కూడా అది మనకి దేనిలోకి వేసుకోవడానికి కుదరదు కాబట్టి వేస్ట్ అయిపోతుంది. ఈరోజు నేను ఈ చేపల ఫ్రైకి సరిపడా వేసి వేయిస్తున్నాను. మంటని హైలోనే ఉంచి ఈ చేపలన్నింటినీ అన్ని వైపులకు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంటని హైలోనే ఉంచి చేయాలండి. లో ఫ్లేమ్లో పెట్టామనుకోండి చేప అనేది ఎక్కువ ఉడికిపోయి కలిపేటప్పుడు చిదురైపోతుంది. ఇక్కడ మనకి కరెక్ట్గా వేగిపోయాయి. ఇప్పుడు వేగిన చేపల్ని తీసేసుకొని ఇక సేమ్ పద్ధతిలో మిగతా చేపల్ని కూడా ఇదే విధంగా వేయించి తీసుకోవటమే.
ఇప్పుడు చేపలు వేగేలోపు మనం దీనిలోకి వెల్లుల్లి కారం కోసం మిక్సీ జార్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని తీసుకుందాం. కారం మాత్రం అంతా ఇంత అని ఏం లేదు, మన కారానికి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాం. మనం ఆల్రెడీ చేపల్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకుంటే సరిపోతుంది. అలానే ఒక పదిహేను వరకు చిన్నులను కూడా వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు వీటిని బాగా మిక్సీ పట్టి తీసుకుందాము. కారాన్ని ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారాన్ని పక్కన ఉంచుకొని ఇప్పుడు వేయించుకున్న చేపలన్నింటినీ ఒక బౌల్లోకి తీసేసుకొని అదే ఆయిల్లోకి పచ్చిమిర్చిని వేయిస్తున్నానండి. నేను ఇక్కడ పచ్చిమిర్చి అనేవి కంప్లీట్ ఆప్షనల్, సైడ్ డిష్గా నంచుకోవడానికి బాగుంటాయని నేను ఇక్కడ పచ్చిమిర్చి వేయిస్తున్నాను. వీటిని కాస్త ఇలా ఘాట్లుగా పెట్టి వేయించి తీసుకోవాలి. ఘాట్లు పెట్టకపోతే ఇవి మళ్ళీ పేలిపోతాయి, అందుకోసమనే ఇలా ఘాట్లు పెట్టి వేయించుకోవాలి. ఇవి ఇష్టమైతే తీసుకోవచ్చు, లేకపోతే వదిలేసేయచ్చండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక గుప్పెడంత కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి అలా కలిపేసి మనం పక్కనుంచుకున్న చేపలన్నింటిని వేసేసుకొని ఒక్క నిమిషం పాటు అలా కలిపేసి ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆపిన తర్వాతే మనం కారాన్ని యాడ్ చేయాలండి, లేకపోతే కారం అనేది మాడిపోతుంది. ఇప్పుడు బాండీలో ఉన్న వేడికే ఈ కారం అనేది మనకి బాగా వేగిపోతుంది, రంగు అనేది అస్సలు మారదు, టేస్ట్ కూడా మనకి చాలా బాగుంటుంది. మనం వేసుకున్న ఆయిల్ కూడా మనకి కరెక్ట్గా ఇక్కడ సరిపోయింది కదా. ఈ కారాన్ని కూడా మనం అన్నంలో కొంచెం కలుపుకొని తినేసేయచ్చు. ఇంతేనండి, కరకరలాడుతూ స్పైసీగా క్రిస్పీగా ఉండే చిన్న మొయ్యి చేపలు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోతుంది, స్మెల్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఈ ఫ్రై మనకి రెండు మూడు రోజుల పాటు నార్మల్గా పెట్టుకున్న నిలవ ఉంటుందండి. ఇప్పుడు వేడివేడిగా అన్నం వడ్డించుకొని సైడ్ డిష్గా చేపలు వడ్డించుకొని పచ్చడి కానీ పప్పు కానీ చారు కానీ వేసుకుని నంచుకొని తింటూ ఉంటే ఒక్క ముద్ద తినాలని కూర్చున్న వాళ్ళు ప్లేట్ అన్నం అయితే ఖాళీ చేసేస్తారండి, అంత రుచిగా ఉంటాయి. నచ్చిందా అండి ప్రాసెస్ వీడియో? నచ్చితే మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ హెల్దీ పాతకాలపు నాటి వంటల కోసం కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. బాయ్.